Inter inter to degree competitive exams అన్ని రీడర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడ. మే ఎండింగ్ కల్లా అయితే వస్తాయని చెప్తున్నారు. అందరు లొకేషన్ అడుగుతున్నారు, లొకేషన్ చెప్తున్నాను చూడండి మీరు. అది మోజంజాహి మార్కెట్. అది మోజంజాహి మార్కెట్ నుంచి సిబిఎస్ అఫ్జల్గంజ్ వెళ్ళే రోడ్. ఇది ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్. ఇది చూడొచ్చు మీరు, ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్. ఆ పక్క లేనే ఇది. ఇక్కడ stationery దొరుకుతుంది, చూడొచ్చు మీరు. లొకేషన్ లో wholesale stationery and dealers folders కనిపిస్తున్నాయి. ఈ లోపలికి వెళ్తే మొత్తం మనకు stationery బుక్స్ ఉంటాయి. ఈరోజు లోపలికి వెళ్ళి చూద్దాం మనం. చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు, అడ్రస్ చెప్తున్నాను ఇప్పుడు, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి స్టార్ట్ మొత్తం stationery ఉంటాయి. ఇక్కడ హోల్సేల్ లో ఇస్తారు, అతి తక్కువ ధరల్లో ఉంటాయి. మొత్తం stationery దుకాణాలు, kids, exclusive kids toys, books ఇవన్నీ మనకు దొరుకుతాయి. అతి పెద్ద మార్కెట్ ఇది. ఇది కూడా ఉస్మాన్ గంజ్ లో ఉంటుంది, చాలా ఓల్డ్ మార్కెట్. ఈ గల్లీలో కూడా ఉంటుంది మొత్తం మొత్తం stationery బుక్స్ ఉంటాయి ఈ గల్లీలో. ఈ సైడ్ కూడా మొత్తం మెయిన్ రోడ్ మీద ప్రతి ఒక్క stationery బుక్స్ హోల్సేల్ లో మనకు దొరుకుతాయి ఇక్కడ. చాలా లాంగ్ ఉంది ఇది, బోత్ సైడ్స్ ఉంటుంది, చూడొచ్చు మీరు. బండలు ఎలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కిడ్స్ కి సంబంధించినవే మొత్తం ఫైల్స్ చూడొచ్చు, ఫైల్స్, టాయ్స్ ఆ లాస్ట్ వరకు ఉంటుంది. ఉస్మాన్ గంజ్ లో చూస్తున్నాం మనం మంచి మంచి బుక్ సెంటర్ ఇది. ఇక్కడ ప్రతి ఒక్క notebooks, A four size papers, slates, different different slates ఇవన్నీ దొరుకుతాయి చూడొచ్చు. బల్క్ లో తీసుకెళ్ళాలి, హోల్సేల్ కాబట్టి ఇది హోల్సేల్ రేట్లో ఇస్తారు.
ఇది ప్లే బాయ్ తక్కువ. ఇది వచ్చేసి మనకు లెవెన్ రూపీస్ పడుతుంది.
లెవెన్ రూపీస్. లెవెన్ నుంచి ఎంత వరకు ఉన్నది స్వీట్లో?
Eighty rupees.
Eleven to eighty వరకు.
ఎయిటీ వరకు. ఎగ్జాంపుల్స్ ఒక్క నిమిషం. ఇది ప్లే బాయ్ తక్కువ. ఇది వచ్చేసి మనకు లెవెన్ రూపీస్ పడుతుంది.
లెవెన్ రూపీస్. లెవెన్ నుంచి ఎంత వరకు ఉన్నది స్వీట్లో?
Eighty rupees.
Eleven to eighty వరకు.
ఎయిటీ వరకు. ఎగ్జాంపుల్స్ ఇందులో వచ్చేసి మూడు నాలుగు రకాలు ఉంటాయి ఇవి.
ఎంత?
ఇది వచ్చేసి ట్వంటీ టూ రూపీస్ వస్తుంది.
Twenty two rupees.
Twenty rupees twenty two rupees వస్తుంది. ఇది ప్రింట్ వచ్చేసి మీకు హోల్సేల్ సిక్స్టీ నైన్ రూపీస్ ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని తీసుకోవాలంటే, ప్యాడ్ తీసుకోవాలంటే?
ప్యాడ్ తీసుకోండి, ఒక్కొక్క బాక్స్ ఉంటుంది, నేనే ఇస్తాము.
బాక్స్లో ఎన్ని ఉంటాయి?
బాక్స్ ఒక బాక్స్ ట్వెల్వ్ ఉంటాయి. ఒక కాటన్లో వచ్చేసి నైంటీ సిక్స్ ఉంటాయి.
నైంటీ సిక్స్ ఉంటాయి.
నైంటీ సిక్స్ ఉంటాయి.
ఒకటి సిక్స్టీన్ రూపీస్ అవుతాయి స్టార్టింగ్.
ఇది వచ్చేసి twenty two పడుతుంది.
Twenty two twenty two అది
అది వచ్చేసి నైంటీ రూపీస్ ఉంటుంది. ఎంత ఉంది అంటే ఇది వన్ టెన్ ఉంది, ఇది థర్టీ రూపీస్ వస్తుంది.
Thirty rupees.
Thirty rupees వస్తుంది. అది వచ్చేసి ట్వంటీ రూపీస్.
ట్వంటీ. అదే.
Fifty two.
Fifty rupees. ఇవైతే ఏ ఫోర్ సైజ్ పేపర్స్?
అది ఏ రోజు రేట్ ఆ రోజు.
రోజుకో రేట్ ఉంటుంది.
రోజు రేట్.
ఒక బల్క్ అంటే ఎన్ని తీసుకోవాలని కట్టాలి?
ఎన్ని ఫైవ్ ఫైవ్ పాకెట్స్ తీసుకున్నారు.
ఫైవ్ ఫైవ్ తీసుకోవాలి.
ఫైవ్ ఫైవ్ కాటన్స్ ఫైవ్ ఫైవ్.
ఇట్లాంటివి ఫైవ్ ఫైవ్ తీసుకోవాలి. రోజుకో రేట్ ఉంటుంది కాబట్టి
దాని గురించి చెప్పండి.
ఏ ఫోర్ సైజ్ ఇది.
ఇది అదే పేపర్ రేట్ వచ్చేసి ఏ రోజు రేట్ ఆ రేట్ ఉంటుంది.
ఇది కూడా సేమ్. ఇది ఏ ఫోర్ సైజ్, ఇదంటే size?
తగ్గుతుంది. Same same size.
ఇది కూడా ఏ ఫోరేనా?
A four.
Okay, కానీ బిగ్ సైజ్ ఉంది.
బిగ్ సైజ్ ఉంటుంది. ఏ ఫోర్ సైజ్.
ఇట్లా బల్క్లో తీసుకోవాలి. డిఫరెన్స్. ఇవైతే నోట్బుక్స్
నోట్ చాలా రకాలు ఉన్నాయి.
మెయిన్ మెయిన్ ఇది.
A four.
A four size ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి టూ ఫార్టీ పేపర్స్ ఉంటాయి. A grade size A four ఉంటుంది. రేట్ వచ్చేసి forty nine rupees.
Forty nine పడుతుంది.
Paper classmate type paper ఉంటుంది.
క్లాస్మేట్ లానే ఉంటుంది.
క్లాస్మేట్ ఉంటుంది. ఇది వచ్చి త్రీ ట్వంటీ పేజెస్ ఉంటుంది.
Three twenty pages.
Three twenty pages.
ఇది ఎంత పడుతుంది?
ఇది బాగా క్వాంటిటీలో సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
సిక్స్టీ ఫైవ్ పడుతుంది.
త్రీ
సింగిల్గా పీసా ఇంకా బల్క్ తీసుకోవాలి ఇది కూడా?
పాకెట్ వచ్చేసి ఆర్ఆర్ ఉంటాయి. ఒక పాకెట్ ఆర్ఆర్ ఉంటుంది.
ఎక్కువ ఇలా కూడా తీసుకోవాలి.
బల్క్ కూడా తీసుకెళ్ళచ్చు, కుల్లా కూడా ఇస్తారు.
బల్క్. కుల్లా అంటే ఇప్పుడంటే ఇస్తాం కానీ మన సీజన్ స్టార్ట్ అయినాక వేయలేకపోతున్నాం, అప్పుడు ప్రాబ్లం అవుతుంది.
అప్పుడు ఇప్పుడు చెప్పేది కుల్లా రేటే కదా?
ఇప్పుడు వచ్చేది బల్క్ రేటే, Bulk rate.
Bulk rate. చెప్పండి క్లాస్ ఉంటుంది.
నేను చెప్పాను, ఇది కాదు, ఇది వంశీ అని ఉంటుంది. ఇది మాదే మ్యానుఫ్యాక్చరింగ్, ఇది Own manufacturing.
One nine five.
Rate కూడా బాగుంటుంది, సర్వీస్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి పేపర్ ఏ గ్రేడ్ పేపర్ ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి మీకు ట్వంటీ టూ రూపీస్ పడుతుంది.
Twenty two.
ఒకవేళ స్కూల్ వాళ్ళ కాంట్రాక్ట్గా ఉంటే మీకు ఒక ఫిఫ్టీన్ రూపీస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ రూపీస్ తక్కువ చేయొచ్చు. అది బల్క్ ఉంటుంది, ఇవన్నీ బల్క్ ఉంటుంది.
ఇవన్నీ బల్క్ తీసుకోవాలి. ఇవైతే ఇంకా
ఇది టూ ఫార్టీ పేపర్ వస్తుంది.
Two forty rupees. ఇది ఎంత పడుతుంది?
Two forty percent two forty వచ్చేసి మీకు థర్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Thirty nine.
Thirty nine rupees.
Starting price ఎంత ఉందన్న? స్టార్టింగ్ ఎంత నుండి?
స్టార్ట్ నుంచి వచ్చేసి మీకు పేపర్ వచ్చేసి అది నార్మల్ పేపర్ ఉంటుంది. అది వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ పడుతుంది.
Twelve rupees.
Long book,
నోట్బుక్లోనే కదా?
long book long book twelve rupees ఉంటే అంటే స్టార్టింగ్ రేట్ అది.
long twelve rupees నుండి స్టార్టింగ్.
వన్ ట్వెల్వ్ పేపర్స్ వస్తాయి.
ఓకే. దాని నుంచి ఇప్పుడు ఎంత వరకు ఉంటాయి మ్యాక్సిమం?
అంటే ఆ క్వాలిటీ వచ్చేది ఆ రేటు. ఇంకా పేజెస్ పెరిగే కొద్దీ రేటు ఇంక్రీజ్ అవుతుంటుంది.
ఇప్పుడు నేను ఇప్పుడు పెద్ద దొడ్డు బుక్ తీసుకోవాలనుకున్నా, లావుది మ్యాక్సిమం అది ఎంత ఉంటుంది? వంద రూపాయల?
లేదు లేదు, మీకు బయట అది వంద రూపాయలు ఎనభై రూపాయలు దొరుకుతాయి. మా దగ్గర వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది.
Thirty five.
Thirty five ఉంది, థర్టీ టూ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది, సిక్స్టీన్ రూపీస్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ బుక్ పేపర్ ఉండదు, పేపర్ అది బుక్స్ తయారు చేసే పేపర్ అది. అది మాకు నడుస్తుంది, మాకు అమ్మాయి పేపర్ వచ్చేసి మాకు ఉంటుంది.
అమ్మడానికి కాదు. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఉస్మాన్ గంజ్ లో stationery మరియు books plus notebooks readers ఇవన్నీ మనకు దొరుకుతాయని ఆల్రెడీ టూ వీడియోస్ లో చెప్పానండి. థర్డ్ వీడియో ఈసారి వీడియో రీడర్స్ ప్లస్ కొన్ని నోట్ బుక్స్ చూపిస్తున్నాను. ఇదైతే రీడర్స్ దుకాణం. ఇది లోపల మొత్తం ఓన్లీ రీడర్స్ ఉంటాయి. K G, P G, K G to P G, EAMCET, EdCET, competitive exams, group one, group two ప్రతి ఒక్క రీడర్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడొచ్చు మీరు. లోపలికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఎలా రేట్ ఎలా ఉన్నాయన్నది, ఏమేమి దొరుకుతాయి అన్నది. సబ్స్క్రైబ్ చేయడానికి అయితే మర్చిపోవద్దు. Thanks for watching YouTube channel.
Devi Enterprises wholesale distributors and publishers, Osman గంజ్లో ఉంటుంది ఇది, చూడొచ్చు. ఇక్కడైతే ప్రతి ఒక్క రీడర్స్ చాలా మంది అడుగుతున్నారు రీడర్స్ కావాలని. సో వాళ్ళ కోసం ఈ వీడియో ఇది. ఇలా బల్క్ లో అమ్ముతారు రీడర్స్. ఇక్కడైతే group one, group two, inter, degree ప్రతి ఒక్క రీడర్ అయితే దొరుకుతుంది ఇక్కడ, అవైలబుల్ గా ఉంటుంది. ఎప్పుడైనా విజిట్ ఉస్మాన్ గంజ్ విజిట్ చేస్తే వచ్చి చూడొచ్చు. ఇక్కడ ఆక్స్ఫోర్డ్ డిక్షనరీస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఓన్లీ రీడర్సే ఉంటాయి ఇక్కడ. డిక్షనరీలు, అదర్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. టేబుల్స్, వెజిటేబుల్స్, కిడ్స్ బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రైజెస్ అన్ని చెప్పట్లేదు, ఆల్రెడీ చూడొచ్చు మీరు. రీడర్స్, బయాలజీ ఇవన్నీ చూడొచ్చు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, కెమిస్ట్రీ రీడర్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా భగవద్గీత కూడా ఉంది. శబ్దార్థకరణం ఇలాంటివి రీడర్స్, కిడ్స్ కి సంబంధించిన రీడర్స్, డ్రాయింగ్స్ లోపలైతే ఇవన్నీ ఉన్నాయి. స్టాక్ అయితే ఇంకా వన్ మంత్ లో వస్తుంది అని చెప్తున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ బుక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. పాలిసెట్, టీజీ సెట్, విజేత కాంపిటీషన్, ఇవి పోలీస్ కానిస్టేబుల్, ఇవన్నీ రేట్స్ అయితే వాళ్ళు చెప్పట్లేదు, రివీల్ చెప్పట్లేదు. ఇక్కడికి వచ్చి ఒకసారి అడిగితే మీరు ఇది ఎలా ఇస్తారు అన్నది, హోల్సేల్ రిటైల్ అన్నది కూడా తెలుసుకోవచ్చు. డీ సెట్ కూడా ఉంది చూడొచ్చు. విజేత కాంపిటీషన్, ఐసెట్, ప్రతి ఒక్క రీడర్స్ ఉన్నాయి. అదేవిధంగా చార్ట్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద చార్ట్స్ కిడ్స్కి సంబంధించినవి. Telangana economic books, Indian economic, N T P C, static books, kids సంబంధించినవి కూడా ఉన్నాయి చూడొచ్చు. విఆర్ఓ, ఇవి కిడ్స్ సంబంధించినవి. నంబర్స్ అవన్నీ, టేబుల్స్, మ్యాథ్స్ బుక్స్, ఇట్లా కాంపిటేటివ్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఒక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సిలబస్ అయిపోతుంది, వేరే వస్తాయి. రీజనింగ్ కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడు సీజన్ ఇంకో వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది కదా, జూన్ మంత్లో. సో మే ఎండింగ్ కల్లా ప్రతి ఒక్క కాంపిటేటివ్ బుక్ ఇవన్నీ రీడర్స్ వస్తాయని చెప్తున్నారు ఇక్కడ, చూడొచ్చు మీరు. ఇవన్నీ స్పోకెన్ ఇంగ్లీష్ కూడా ఉన్నాయి, స్పీకింగ్ కోర్సెస్, అమృత.
ఇంగ్లీష్ సంబంధించి చాలా ఉన్నాయి. స్పోకెన్ ఇంగ్లీష్ రీడర్స్ కిడ్స్కి సంబంధించి కూడా ఉన్నాయి. ఇంగ్లీష్ క్యాలిగ్రఫీ, రాజకీయ వ్యవస్థ చూడొచ్చు ఇది. ఇలా ప్రతి ఒక్క రీడర్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది కిడ్స్ KG to PG వరకు. ఇది ఓన్లీ రీడర్స్, కిడ్స్ కి సంబంధించినవి ప్లస్ ఎల్డర్స్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి చూడొచ్చు. హిందీ ఇంగ్లీష్ డిక్షనరీ ఇది. భగవద్గీత భగవద్గీత బుక్స్ ఇవి కూడా ఉన్నాయి. డాక్యుమెంటరీ బుక్స్ ఉన్నాయి. డ్రాయింగ్స్ కూడా ఉన్నాయి కిడ్స్ సంబంధించినవి. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. వెరైటీస్ కూడా ఉన్నాయి ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చూడొచ్చు. ఇవి ఇవన్నీ ఇవి డిక్షనరీలు ఇవి వెరైటీ వెరైటీస్ కిడ్స్ కి సంబంధించినవి కూడా ఉన్నాయి, ఎల్డర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే ఎల్డర్ ఇది ఆక్స్ఫర్డ్. ఇక్కడైతే KG to PG readers అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Intermediate model model papers, inter inter to degree competitive exams అన్ని రీడర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడ. మే ఎండింగ్ కల్లా అయితే వస్తాయని చెప్తున్నారు. ఇంకా ప్రతి ఒక్క కాంపిటేటివ్ సంబంధించిన
Six ninety nine
six ninety nine
six thirty.
Six thirty.
V G S అది ఎంసెట్ ఏమవుతారు రెండు
రెండు ఎంత?
ఇంకా ఉంటుంది, ఆదిత్య కూడా ఉంది.
ఇంకా
అయితే కూడా ఉన్నాయా?
ఆ, ఆదిత్య.
ఇవైతే సియా, ఇంకా ఏం కంపెనీ?
EMCET
VGS సియా రెండు ఉన్నాయి.
ఆ,
సిక్స్ సిక్స్ నైన్టీ నైన్ నుంచి
six ninety nine six thirty.
వస్తున్నా.
Six thirty. ఇంకా రెండు శాంపుల్ రెండు వెరైటీలు చూపించారు ఇక్కడ ఎంసెట్ సంబంధించినవి.
ఇంకా మస్తు ఉంటాయి. హరి ఎంత ఉంటుంది?
అది.
ఆ, ఇంకా చాలా ఉన్నాయి అంటున్నారు హరి ఎంసెట్.
దిశ అన్ని మస్తున్నాయి.
ఓకే ఓకే అన్ని రకాల అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడైతే రీడర్స్.
అన్ని రకాలు.
కిడ్స్ కి సంబంధించిన అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయి. K G to P G readers, only readers దొరుకుతాయి ఇక్కడ. నోట్ బుక్స్ అయితే పక్కన తీసుకోవాలి ఆపోజిట్ లో. మొత్తం లోపల నోట్ బుక్స్ ఉంటాయి. ఆ గల్లీ, ఇదే గల్లీలో ఉస్మాన్ గంజ్లో చూస్తుంది.